వరలక్ష్మి వ్రతంలోపు ఎవరైతే ఈ పవిత్ర కథను వింటారో, చెప్తారో, ఎవరికైనా వినిపిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి అడుగుపెట్టి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. ఆ వరలక్ష్మీదేవి మీ ఇంటిని, ఇంట్లో వారిని ఎల్లవేళలా కాపాడుతుంది. అదృష్టం ఉన్నవారే ఈ వరలక్ష్మి వ్రతంలోపు ఈ కథను వింటారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అంటే ఆ వరలక్ష్మి వ్రతం మహా ఇష్టం. ఇలాంటి శక్తివంతమైన రోజు స్కాంద పురాణంలో ఈ కథను విన్నా, చెప్పినా, చదివిన వారికి వరలక్ష్మి అమ్మవారు ఆశీస్సులు సులభంగా కలుగుతాయని, అలాంటి వారి ఇంట్లో ధన కనక వస్తు వాహనాలు సమృద్ధిగా ఉంటాయని సాక్షాత్తు ఆ మహాశివుడే చెప్పాడని స్కాంద పురాణంలో ఉన్నది. ఈ కథను విన్న మానవునికి తెలిసి తెలియక చేసిన పాపాలు, దోషాలు, దరిద్రం మొత్తం పోతాయి. వారి ఇల్లు పిల్లా పాపలతో, ఇల్లంతా ధనంతో ఆనందంగా జీవిస్తారు. మరి విన్నంతనే అష్టైశ్వర్యాలు కలిగే ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మహాముని శౌనకాది మొదలైన మహర్షులు చూసి ఇలా అన్నారు. ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగజేసే ఒక ఒక వ్రతం ఉన్నది అని శివుడు పార్వతికి చెప్పాడు. దానిని మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనం మీద కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయన్ను సమీపించి ఇలా అడుగుతుంది. దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములు, పుత్ర పౌత్రాదులు కలిగి సుఖ సంతోషాలతో ఉంటారు? అటువంటి వ్రతం ఏదన్నా సెలవియ్యండి అని అడగగా దానిని పరమేశ్వరుడు ఇలా చెప్పాడు.
జీవిస్తారు.
ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపదలు ఇచ్చే వ్రతం ఒకటి ఉంది. అది పేరు వరలక్ష్మి వ్రతం. ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు చేయాలి. కాబట్టి పార్వతి ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసే వారికి అన్నీ సులభంగా లభిస్తాయి అని చెప్పాడు. దానికి పార్వతీదేవి, నాదా, ఆ వ్రతాన్ని వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి? ఆ దే ఏ దేవతలను పూజించాలి? ఏ విధంగా చేయాలి? దీనిని ఇంతకు ముందు చేశారా ఎవరైనా? ఈ ఆ వివరాలన్నీ చెప్పండి అని అడగగా దానికి ఆ మహాశివుడు పార్వతి దేవి చూసి, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రత విశేషాలను చెప్తాను, శ్రద్ధగా విను అని ప్రారంభించాడు. ఓ పార్వతి, పూర్వం మగధ దేశమున కుండియనము అనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణము నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు గల ఇల్లు ఉన్నాయి. ఆ పట్టణంలో చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుణ్ణి పువ్వులతో కొలిచి ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేస్తూ ఉండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతూ ఉండేది. గయ్యాళిలా కాకుండా ఇంత అనుకువగా ఆ మహా పతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడికను చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీ నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే నీ నీకు కోరిన వరాలిస్తానని చెప్పింది. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో సంతోషించి మురిసిపోయి చారుమతిదేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి వివిధ విధాలుగా స్తోత్రాలు చదివి అష్టోత్తరాలు చదివి కలిగి జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పూజ పూజా ఫలం వల్ల నీ దర్శన భాగ్యం నాకు కలిగింది అని అనగానే ఆ వరలక్ష్మీదేవి ఎంతో సంతోషం చెందింది. ఆ వెంటనే మెలకు వచ్చి మెలకు వచ్చి నాలుగు వైపులా చూడగానే వరలక్ష్మీదేవి కనబడలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నానని. వెంటనే అత్తమామలను లేపి ఆ విషయం చెప్పగానే వాళ్ళు కూడా ఎంతో సంతోషించారు. ఈ స్వప్నం చాలా ఉత్తమమైనది దేవి, అనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఈ వ్రతం చెయ్యి అన్నారు. ఇలా చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్న స్త్రీలకు కూడా తన కల గురించి చెప్పింది. ఇక ఇరుగు పొరుగు మరియు చారుమతి ఎంతో ఉత్సాహంతో శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూశారు. వారు ఎంతగానో ఎదురు చేసిన పౌర్ణమికి ముందే వచ్చే శుక్రవారం రానే వచ్చింది. ఈరోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతికి గుర్తుకు వచ్చింది. అందరూ మొదలైన స్త్రీలు అందరూ కలిసి పూజ చేయడం మొదలుపెట్టారు. ప్రాతకాలమే లేచి తలస్నానం చేసి పట్టుబట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు. ఒక మండ ఒక మండపం ఏర్పాటు చేశారు. దాని మీద ఒక ఆసనం వేసి కొత్త బియ్యం పోసి పంచపల్లవాలైన రావి, జువ్వు, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అంటూ ఆహ్వానించి ఆ వరలక్ష్మీదేవిని ప్రతిష్ఠించారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. చారుమతి మొదలగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. అందరూ కలిసి షోడశోపచార పూజలు చేశారు. తొమ్మిది సూత్రములు గల తోరాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకాలైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. ఇక ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాల అందాలు మోగాయి. వారు దాన్ని చూసి ఎంతో ఆనందంతో భక్తి శ్రద్ధలతో ఆపకుండా రెండవ ప్రదక్షిణ కూడా చేశారు. రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తములకు నవరత్న కవిత కంకణాలు దగదగా మెరవసాగాయి. ఇక మూడవ ప్రదక్షిణ చేయగానే వారి వంటిపైన అనేక రకాల ఆభరణాలు వచ్చాయి.
వారు చేసిన వరలక్ష్మి వ్రతం ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీలు ఇల్లు కూడా ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవిని కృపా కటాక్షాలు కలిగాయని ఎంతో మురిసిపోయారు. ఇక చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలకు తీసుకొని పోవడానికి వారి వారి ఇళ్ల నుండి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి. ఇక ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేసిన బ్రాహ్మణోత్తనా బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షింతలతో పూజించి పన్నెండు కుడుములు వాయనం ఇచ్చారు. తాంబూలాలు ఇచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించాడు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో కలిసి అందరూ తిన్నారు. తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాల్లో వారి వారి ఇండ్లకు బయలుదేరారు. వారు వెళ్ళే దారిలో చారుమతి భాగ్యాన్ని, తమ భాగ్యాన్ని స్మరించుకుంటూ వెళ్ళారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి అంటే మాటలు చారుమతి ఎంతో అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతికి వరలక్ష్మీదేవి ప్రత్యేకమైన విధానం తన తన మటుకే దాచుకొని తాను ఒకటే పూజించుకోకుండా తాము అందరికీ చెప్పి తమకు కూడా ఇంతటి సౌభాగ్యం కలుగజేసిన చారుమతి ఎంతటి పుణ్యాత్మురాలు, అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తామెంత భాగ్యవంతులో అని ఎంతో మురిసిపోయారు. అప్పటి నుండి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజను చేస్తూ పుత్రపౌత్రాభివృద్ధి కలిగి తన కనక వస్తు వాహనాలు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతం చేస్తే, అలా ఎదుటి వారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యాలు కలిగి సులభ శుభంగా ఉంటారు. ఈ కథను విన్నవారికి, చెప్పిన వారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదం వల్ల సకల కార్యములు సిద్ధించును. అలాంటి వారు ఇంట్లో సకల శుభాలు కలుగుతాయని ఆ మహాశివుడు పార్వతీదేవితో చెప్పాడు. శౌనకాది మునులతో ఇలా చెప్పాడు. కాబట్టి మునులారా విన్నారుగా, చారుమతి చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరిందో, ఎదుటివారి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరుకోకుండానే మీకు మంచి చేస్తుందని చెప్పాడు. ఈ కథను విన్నవారు వాటిపై శిరస్సు పైన అక్షింతలు వేసుకొని ఆ తర్వాత ముత్తైదులకు తాంబూలాలు ఇచ్చి అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా తీర్థప్రసాదాలు తీసుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాలు తినేయాలి. కాబట్టి ఈ పవిత్ర కథను విని ఈరోజు విన్నా, చెప్పినా, చదివినా వారి ఇల్లు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తలతూగుతుంది.